ఆదిలాబాద్ పట్టణంలోని 170 కాలనీలో మౌలిక వసతులను వెంటనే కల్పించాలని CPI ML new democracy party జిల్లా కార్యదర్శి వర్గ సభ్యుడు వెంకట నారాయణ డిమాండ్ చేశారు. నిరుపేదలకు ఇంటి పట్టాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఆదిలాబాద్ మున్సిపల్ కార్యాలయం ఎదుట పార్టీ ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. గత కొన్ని ఏళ్లుగా నివసిస్తున్నప్పటికీ రోడ్డు, విద్యుత్, నీటి సౌకర్యం లేక కాలనీ వాసులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని వెంటనే సమస్యలను పరిష్కరించాలని కోరారు.
170 కాలనీ పేదలకు నీటి సౌకర్యం కల్పించేంత వరకు కనీస సౌకర్యం కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
170 పేదలకు ఇంటి నెంబర్లు ఇవ్వాలి. ఆవాజ్ దో, ఆవాజ్ దో. నివాసం ఉంటున్న ఇంటి నెంబర్, ఇండ్ల కింద స్థలాలకు ఇంటి నెంబర్లు ఇవ్వాలి.
నంబర్లు ఇచ్చేంత వరకు పోరాడతాం. విద్యుత్ సౌకర్యం కల్పించేంత పోరాడతాం. నీటి సౌకర్యం కల్పించేంత వరకు పోరాడతాం. రోడ్డు సౌకర్యం కల్పించేంత వరకు, సౌకర్యం కల్పించేంత వరకు, ఇంటి నంబర్లు కల్పించేంత వరకు.
వాళ్ళకి సంబంధించి కొంత నీటి సౌకర్యం కల్పించాలి. వర్షాకాలం వచ్చింది, నీళ్లు లేకపోతే వాళ్ళు వస్తలేదు. ఇంటి నెంబర్లు ఇచ్చేస్తే వాళ్ళకు హక్కుదారులు ఉంటారు. ఆదిలాబాద్లోని మావల పరిధిలో ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ పక్కన ఉన్న 170 కాలనీలో నిరుపేదలు దాదాపు గత 7-8 సంవత్సరాల నుంచి అక్కడ ప్రభుత్వ స్థలంలో ఇండ్లు వేసుకొని నివసిస్తున్నారు. దాదాపు 8 సంవత్సరాలుగా ఉన్నటువంటి పేదల్ని గత ఉన్నటువంటి ప్రభుత్వం కానీ మున్సిపల్ పాలకవర్గం కానీ వాళ్ళని పట్టించుకున్న దాఖలాలు లేవు. అక్కడ చిమ్మ చీకట్లో విద్యుత్ సౌకర్యం లేకుండా నివసిస్తున్నారు, తాగునీరు లేకుండా నివసిస్తున్నారు. కనీసం ఆ ఇంటికి వాళ్ళకు రోడ్డు సౌకర్యం కానీ ఇండ్లకు సంబంధించి ఎలాంటి సౌకర్యాలు ప్రభుత్వం కల్పించలేదు. ఇప్పటికి కూడా అక్కడ 8 సంవత్సరాల నుంచి ఎలాంటి సౌకర్యాలు లేకుండా నివసిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈరోజు ఆ కాలనీ వారి ప్రజలందరూ కలిసి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు మున్సిపల్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. మున్సిపల్ కమిషనర్ గారికి మేము ఒక రిక్వెస్ట్ చేస్తున్నాం ఏంటంటే, మనిషికి కనీసమైనటువంటి అవసరమైనటువంటి నీటి సౌకర్యమైనా మీ మున్సిపల్ నుంచి కల్పించండి. అదేవిధంగా విద్యుత్ సౌకర్యం కల్పించినట్టు మీరు కృషి చేయండి. అదేవిధంగా రోడ్డు సౌకర్యాలు కల్పించండి. అక్కడ కనీసం ఆ ఇంటికి కావాల్సినటువంటి ఇంటి నెంబర్లు ఇచ్చినా వాళ్ళ స్థలానికి వాళ్ళకి హక్కు వస్తుంది. ఎందుకంటే ఈరోజు అనేక మంది వచ్చి ఇళ్ల స్థలాలు మావని బెదిరిస్తున్నారు, దాడులు చేస్తున్నారు, అక్కడ నుంచి గుడిసెలు పీకేస్తామని చెప్పి బెదిరిస్తున్నారు. అటువంటి భయభ్రాంతులకు గురవుతూ పేదలు అక్కడ బతుకుతున్నారు. కనీసం వాళ్ళు ప్రతిరోజు కూలి పని చేసుకుంటే తప్ప వాళ్ళకు పూట గడవని పరిస్థితి ఉన్నటువంటి నిరుపేదలే వాళ్ళు. ఎక్కడో జాగాలు ఉంటే అక్కడ వచ్చి ఉండే పరిస్థితి ఉండదు. అటువంటి నిరుపేదలను ఈరోజు అనేక మంది భూబకాసురులు అక్కడికి వచ్చి భూములను ఆక్రమించడానికి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. కాబట్టి మున్సిపల్ అధికారులు ఇప్పటికైనా స్పందించి వాళ్ళకి అక్కడ ఇంటి స్థలాలకు ఒక హౌస్ నెంబర్లు ఇస్తే వాళ్ళకు హక్కు వస్తుంది. ఈ స్థలంలో వాళ్ళు అక్కడ నివసించడానికి ఉంటుంది. వాళ్ళకి కనీస సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.